ఫార్మల్ గా అడిగి మా ప్రాబ్లమ్స్ చెప్పుకుంటారు సార్. దానికి ఆపేశారు.
సార్, మేము సార్ మాకు మినిస్టర్ గారు వచ్చారు ప్రాబ్లమ్స్ చెప్పుకోవడానికి. బాయ్స్ అందరూ వచ్చారు, కానీ గర్ల్స్ అందరినీ లోపల లాక్ చేస్తే బయటకు వెళ్ళలేము. అక్కడ డీన్ లేరు, లేడీస్ ఎవరు లేరు, మేము వెళ్ళనివ్వము అని చెప్పి అందరినీ లాక్ చేసేసారు. ఇక్కడ స్టూడెంట్ ఎస్పెషల్లీ గర్ల్స్ ని ట్రీట్ చేసే విధానం అస్సలు బాగాలేదు. వర్డ్ ఎలా పడితే అలా మాట్లాడతారు, ఎలా పడితే అలా వర్డ్స్ యూస్ చేస్తారు. హాస్టల్లో టూ డేస్ ముందు ఎంట్రీ రాయాలి అవుటింగ్ తీసుకోవాలంటే, ఇంటికి వెళ్ళాలంటే. కానీ ఎమర్జెన్సీ పర్పస్ లో వన్ డే ముందు రాసి పేరెంట్స్ వస్తే పంపిస్తారంట సార్. పేరెంట్స్ వస్తే ఎందుకు ప్రాబ్లం? అకార్డింగ్ టు కాలేజ్ ప్రకారం పేరెంట్స్ వస్తే పంపించాలి. టూ డేస్ ముందు వచ్చి టూ డేస్ రాయకపోతే ప్రాబ్లమ్ చేస్తున్నారు సార్, టార్చర్ చేస్తున్నారు స్టూడెంట్స్ ని.
ఇప్పుడు లోపల పెట్టారమ్మా మేము.
లోపల పెట్టేసి సార్, గంట అయింది సార్. నేను గంట తర్వాత గంట నేను గంట క్రితం లైబ్రరీ నుంచి వచ్చాను. గంట క్రితం లోపలికి వెళ్ళాను. అప్పటికి బాయ్స్ అందరూ వచ్చారు. స్టూడెంట్స్ అందరూ వెళ్తారు కదా అని తీరా వచ్చిన ఫ్రెండ్ బాగాలేదని చూస్తే అందరూ ఇక్కడ ఉండి అడుగుతున్నారు. మేడం ఏమో ఇంకో మేడం తో ఫోన్ లో మాట్లాడుతున్నారు. మేము ఆర్డర్ మాట్లాడే మాటలన్నీ ఆవిడ వినడానికి ఆన్లైన్ లో పెట్టారు ఆవిడ. ఏంటి సార్ ఇదంతా? గర్ల్స్ అందరూ లోపల పెట్టి
ప్రొటెస్ట్ చేస్తూ ఉంటే వీడియోస్ రికార్డ్ చేసి దాన్ని ఎవరికైనా హైయర్ ఆఫీషియల్స్ కి డిసిప్లినరీ కమిటీకి పెడతామని చెప్పి భయపెడుతున్నారు.
పెడుతున్నా చెప్తున్నా భయపెడుతున్నారు సార్.
ఎవరు ఫార్వర్డ్ వస్తామంటే ఒప్పుకోలేదు సార్.
సరే సరే, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మమ్మల్ని కూడా గౌరవిస్తారు.
ఏదమ్మా? అయ్యో.
కనిపిస్తుంది మనకు కనిపిస్తుంది.
ఆ.